Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
రండి రండిరా.
తులసి, తులసి లేదా?
తులసి లేదండి, ఇప్పుడే మార్కెట్కి వెళ్ళింది.
అయ్యో, తులసి ఉంటే బాగుండేదేమో.
ఏం కావాలి చెప్పండి, పర్లేదు.
అయ్యో
ఆహా, చక్కగా ఉంది.
తులసి ఉంటే బాగుండదు.
పర్లేదండి, చెప్పండి, నాతో చెప్పండి.
కొంచెం పప్పు అది కావాలి.
ఏం అడిగిందండి కదా.
ఇదిగోండి పప్పు.
That I think వాటో what.
Srikanth, ఈ డ్రెస్ లో నువ్వు చాలా రొమాంటిక్ గా ఉన్నావు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓ thank you అండి.
అవును, నువ్వు పెద్ద గజ ఈతగాడి వంట కదా.
ఆ విషయం మీకెవరు చెప్పారు?
ఇంకెవరు చెప్పారు, నీ భార్యనే చెప్పింది.
అవునా, అలాంటి విషయాలు కూడా మీరు మాట్లాడుకుంటారా?
అర్థం చేసుకోరా, భూమి పుట్టినప్పుడు పుట్టారు.
ఏం మీ మొగాళ్ళే అలాంటి విషయాలు మాట్లాడుకుంటారా? మేము కూడా అలాంటి విషయాలనే ఎక్కువ మాట్లాడుకుంటాం.
ఓకే ఓకే, ఇంతకీ ఏంటి సంగతి?
ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు నువ్వు.
ఏమనుకోను, అడగండి.
సుఖసాగరంలో ఈదులు ఆడాలంటే పడవకి తెడ్డు కూడా ఉండాలి కదా.
తెడ్డు లేకుండా పడవను సుఖాల తీరాలకు చేర్చడం అంటే కష్టమే కదా.
మరి ఒకసారి నా సంగతి ఆలోచించినావా?
తెడ్డు లేకుండా ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఇన్ని రోజులు ఏదో చేతులతో కానిస్తున్నాను, కానీ చేతులు చేతులే, తెడ్డు తెడ్డే కదా.
అది నిజమే. అయితే మీరు ఒక తెడ్డు తెచ్చుకోండి.
మొగుడు సచ్చిందని నా ముఖం ఎవడు చూస్తాడు?
ఈదులాడడానికి అలాంటి పట్టింపులు ఏమి ఉండవు.
అంతేనంటావా?
అంతే, ట్రై చేయండి. ఈతగాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎవరో ఎందుకు, నువ్వు ఉన్నావు కదా. నీ భార్య పడవను తెడ్డుతో ఎలా అల్లాడిస్తావో నా పడవను కూడా అలానే ఆడించేసే.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఏం, నా పడవకు నీ తెడ్డు సరిపోదా?
అది కాదు.
నా పడవ నడపడానికి నీకేంటి అభ్యంతరం? నీకన్నా పెద్దదానని ఆలోచిస్తున్నావా?
అది కాదు.
మరి ఇంకేంటి?
అక్రమ సంబంధం పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు.
పత్తి
తప్పురా, అలా అనకూడదు.
మాటలు మాట్లాడకు. అరే ఫ్రీగా డాన్స్ ఇస్తున్నాను.
ఎంజాయ్ పండగ.
చెప్పు, ఆ క్రెడిట్ మాకెందుకు?
ఏంటి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట కొట్టండి, మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాం.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్, అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.